హాయ్ హలో నమస్తే అందరికీ welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ ఫార్టీ. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి. సుమిత్ సహనా చెప్పిన లొకేషన్కి స్టార్ట్ అయ్యాడు. అక్కడికి వెళ్ళేసరికి సహనా ఇంకా తన ఫ్రెండ్స్ తప్ప ఎవ్వరూ ఉండరు. సుమిత్ పార్టీ జరుగుతున్న ప్లేస్కి లోపలికి ఎంటర్ అయ్యి ఆ పరిసరాలన్నీ ఒకసారి అబ్జర్వ్ చేసి పార్టీ అని చెప్పింది, ఇక్కడ ఎవరూ లేరేంటి అని అనుకున్నాడు. అప్పుడే సుమిత్కి ఎదురొచ్చింది సహనా. హాయ్ సుమిత్ అంటూ, హాయ్ సుహనా హ్యాపీ బర్త్డే అని అతడు తీసుకొచ్చిన బొకే సహనా చేతికి అందించి పార్టీ అని చెప్పావు, ఇక్కడ ఎవరూ లేరేంటి అని అడిగాడు. మీరు ఇంత లేట్గా వచ్చారు, అందరూ ఇప్పుడే భోజనం చేసి వెళ్ళారు తెలుసా, నేను మీకోసమే వెయిట్ చేస్తూ ఉన్నాను, రండి డిన్నర్ చేద్దురు గాని అంది. సుమిత్ బాబు నిజమే ఏమో అనుకొని సహనా వెంటే వెళ్ళాడు. ఇక్కడ కూర్చోండి సుమిత్ అని సుమిత్కి చైర్ చూపించి అతడికి ఎదురుగా ఇంకో చైర్లో కూర్చుంది సహనా. కేక్ కటింగ్ అంతా ఇంతకు ముందే అయిపోయింది సుమిత్ గారు, మీరే కాస్త లేట్గా వచ్చారు అని టేబుల్ పై ఉన్న డ్రింక్ని ఆఫర్ చేసింది సహనా సుమిత్. నో thanks అన్నాడు సుమిత్. మీరు డ్రింక్ చేస్తారు కదా, కాస్త తీసుకోండి అంది Sahana. Sahana white colour sleeveless ని నీ లెంత్ చిన్న ఫ్రాక్ వేసుకొని తన అందాలన్నీ కనబడేలా హొయలు పోతూ సుమిత్తో మాట్లాడుతుంది. సుమిత్కి అదంతా నచ్చకపోయినా కూడా వచ్చాడు కాబట్టి భరిస్తున్నాడు తన మాటలన్నీ. కనీసం డిన్నర్ అయినా చేయండి అంది. నో సహనా, నా వైఫ్ డిన్నర్ చేయకుండా నా కోసం ఇంట్లో వెయిట్ చేస్తూ ఉంటుంది. నేను వెళ్తాను అని చైర్లో నుండి లేచాడు సుమిత్. సహనా కూడా చైర్లో నుండి లేచి సుమిత్ వైపుకు వెళ్ళి అతడి చేయి పట్టుకొని అదేంటి నీకోసం నేను ఇంత అరేంజ్మెంట్ చేస్తే నువ్వు కనీసం డ్రింక్ తీసుకోవట్లేదు, డిన్నర్ కూడా చేయకుండా వెళ్తే ఎలా, నేను హర్ట్ అవుతాను అంది. అసలు మీరెవరో కూడా నాకు తెలియదు, నేనెవరో మీకు తెలియదు. అలాంటప్పుడు నా కోసం నువ్వెందుకు హర్ట్ అవ్వడం అన్నాడు డైరెక్ట్గా సుమిత్. నేను మీకు తెలియకపోవచ్చు, బట్ మీరు నాకు ఎప్పటి నుండో తెలుసు, మీ గురించి కూడా మొత్తం తెలుసు అంది. సో అయితే అన్నాడు సుమిత్ క్యాజువల్గా అతడి చేతులు ప్యాంట్ ప్యాకెట్లో పెట్టుకొని పొగరుగా. సహనా సుమిత్ కళ్ళల్లోకి కోరికగా చూస్తూ అయితే ఏం లేదు, నాకు నువ్వు కావాలి అంది. సుమిత్ కళ్ళు చిట్లించి వాట్ అన్నాడు గట్టిగా. ఎస్ నువ్వు నాకు కావాలి, నా మాటలు అర్థం కానట్టు బిహేవ్ చేయకు నువ్వు. ఇంతకుముందు ఎంతమంది అమ్మాయిలతో డేట్ చేయలేదు చెప్పు నువ్వు, అలాగే నన్ను కూడా అనుకొని నాతో ఉండు అంది. అది ఒకప్పుడు, ఇప్పుడు కాదు. ఇప్పుడు నాకు మ్యారేజ్ అయింది అన్నాడు.
So what? అయితే ఏంటి? మ్యారేజ్కి దీనికి సంబంధం ఏంటి? అంది సహనా. అది నీకనవసరం. నీకంత కోరికగా ఉంటే వేరే వాళ్ళెవరి దగ్గరికైనా వెళ్ళు. నాతో పెట్టుకోకు అన్నాడు సుమిత్ ఆమె చేయి వదిలించుకొని. కానీ నాకు నువ్వే నచ్చావు సుమిత్. I like you అంది. ఇవన్నీ నా దగ్గర కుదరవు గానీ ఇక నువ్వు నన్ను వదిలిపెట్టు. అక్కడ నా పెళ్ళాం నా కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఈ కథలన్నీ వేరే ఎవరి దగ్గరైనా వెళ్ళి పడు అన్నాడు. అరె కోరి మరీ అమ్మాయి నీ పొందు కోసం వస్తూ ఉంటే కాదనడానికి నీకెలా మనసు వస్తుంది సుమిత్ అంది అతడి భుజాల పైన చేతులు వేసి. నాకిప్పుడు ఇలాంటివన్నీ అవసరం లేదు. ఎందుకంటే ఈ పనికి నా పెళ్ళాం ఉంది. అంతేగాని ఇలా ఎవరు పడితే వారి దగ్గరికి వెళ్ళను నేను అన్నాడు సుమిత్. ఏంటి నువ్వేనా ఇలా మాట్లాడేది అని సహనా నవ్వుతూ పెళ్ళి అయిపోగానే నువ్వింతలా మారావంటే నేను నమ్మను సుమిత్. ఏ నీకలవాటే కదా రోజుకో అమ్మాయితో తిరగడం. అలానే అనుకో ఇప్పుడు నన్ను కూడా. ఇంతకుముందు నీకెవరూ ఇవ్వని సుఖాన్ని నీకు నేను అందిస్తాను అంది సహన. ఇప్పటికే ఎక్కువగా వాగావు నువ్వు. అసలు ఇలాంటి దానివని తెలిస్తే నేను వచ్చేవాడినే కాదు. అనవసరంగా వచ్చి నా టైం వేస్ట్ చేసుకున్నాను వదులు నన్ను అన్నాడు చిరాకుగా. నేను ఇలాంటి దాన్నే అయితే మరి నువ్వెలాంటి వాడివో? నువ్వు కూడా అలాంటి టైప్నే కదా? నువ్వేదో పెద్ద పతిత్ అయినట్టు నా దగ్గర కవలింగులివ్వకు. ఈ ఒక్క నైట్ నాకివ్వు సుమిత్. ఇద్దరం స్వర్గం అంచుల వరకు వెళ్ళొద్దాం. ప్లీజ్ నా విష్ తీర్చు నా బర్త్ డే రోజు అంది. ఏయ్ నీకు చెప్తే అర్థమవడం లేదా? ఇలా వేరే మగాడిని పక్కలోకి రమ్మంటూ అడుక్కుంటున్నావ్? అదేదో పోయి నీ అమ్మ బాబుకు చెప్పు పెళ్ళి చేయమని. అప్పుడు నీ మొగుడుతోనే ఇవన్నీ చేయొచ్చు అన్నాడు సుమిత్. ఆ అవన్నీ నాకు తెలుసు కానీ బట్ నాకు నువ్వు కావాలి. నువ్వు చాలా నచ్చావు సుమిత్ నాకు. నీ హైటు, వెయిటు, నీ కలరు, నీ బాడీ అసలు పిచ్చెక్కిచ్చేస్తావు తెలుసా అమ్మాయిలకి నువ్వు. నీ ఒక్క చూపు తాకితేనే చాలు నాకు ఒంట్లో చెమటలు పడుతున్నాయి తెలుసా? అలాంటిది నువ్వు ఇంకా నన్ను దగ్గరికి తీసుకుంటే ఆహా ఊహించడానికే ఎంత బావుందో అంది సహన. అసలు నువ్వు ఆడదానివేనా? ఒక మగాడితో ఇలా అయినా మాట్లాడేది? అన్నాడు సుమిత్ కోపంగా. హా ఒక అమ్మాయి నిజంగా మాట్లాడితే ఇలానే ఉంటుంది సుమిత్. అరే నువ్వు నాకు నచ్చావు. నువ్వు నాకు కావాలి అని నేను ఇంత డైరెక్ట్గా చెప్తూ ఉంటే నువ్వేంటి కాదు అంటున్నావ్? నీ పెళ్ళాం నాకన్నా అందంగా ఉంటుందా? అంది సహన. మధ్యలో నా వైఫ్ని తీసుకురాకు అర్థమైందా? అన్నాడు సుమిత్ చాలా కోపంగా.
అరే నిజం చెప్తున్నాను సుమిత్, నీ వైఫ్ కూడా ఇవ్వలేని సుఖాన్ని నీకు నేను అందిస్తానని అంటున్నాను కదా, నా రూమ్కి వెళ్దాం అని చేయి పట్టుకుని లాగుతుంది సహనా. అంతే, సుమిత్ కొట్టిన దెబ్బకి సహనా వెళ్ళి నాలుగు నాలుగడుగుల దూరంలో కింద పడిపోతుంది. నువ్వసలు మనిషివేనా? ఒక్కసారి చెప్తే నీకు అర్థం కాదా? బర్త్డే అని పార్టీ ఉందని చెప్పి నన్ను పిలిచి ఇలా మాట్లాడతావా? ఇంకోసారి నువ్వు నా కంటికి కనిపిస్తే చంపేస్తాను, అర్థమైందా? అని సహనాకి వార్నింగ్ ఇచ్చి చిరాకుగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు సుమిత్. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.